నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా వాణిజ్య పరిశ్రమల శాఖ అధికారులైతే మళ్ళీ తనిఖీలు నిర్వహించడం జరిగింది. మార్చి 31వ తేదీ వరకు కువైట్లోని మనీ ఎక్స్చేంజ్ కంపెనీలకు గడువు ఇచ్చిన తర్వాత, మార్చి 31 వరకు కువైట్లోని మనీ ఎక్స్చేంజ్ కంపెనీలకు గడువు ఇచ్చిన తర్వాత ఏప్రిల్ 1 నిన్నటి నుంచి కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు ప్రారంభించినట్లు అధికారులు తెలియజేశారు. వివరాల్లోకి వెళితే కువైట్లోని వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ అధికారులు కువైట్లోని ఎక్స్చేంజ్ షాపుల తనిఖీ పర్యటనలు చేపట్టారని చెప్పేసి, మొదటి రోజు మనం చూసుకుంటే కేవలం ఒక్క ఉల్లంఘన మాత్రమే కనుగొన్నాము. 138 ఎక్స్చేంజ్ కంపెనీలు మరియు సంస్థలు మంత్రిత్వ శాఖ పర్యవేక్షణకు లోబడి పనిచేస్తూ ఉన్నాయి. స్థానిక మార్కెట్లో కరెన్సీ మార్పిడి, కొనుగోలు మరియు అమ్మకం కార్యకలాపాలలో మనీ ఎక్స్చేంజ్ కంపెనీలు నిమగ్నమై ఉన్నాయి. గడువు ముగిసిన తర్వాత మొదటి రోజు చాలా ఎక్స్చేంజ్ కార్యాలయాలు మూసివేయబడ్డాయని చెప్పేసి, అలాగే కొన్ని కార్యాలయాలు మనీ ఎక్స్చేంజ్ ఆఫీసులు మనం చూసుకుంటే మూసివేసినట్లు అధికారులు గుర్తించడం జరిగింది. ఒక కార్యాలయానికి మాత్రం కువైట్లోని అధికారులైతే ఉల్లంఘన నమోదు చేయగా మరికొన్ని కార్యాలయాలను మూసివేశాము. మరికొన్ని కార్యాలయాలు అధికారులు తనిఖీలు చేస్తూ ఉన్నారని చెప్పి ముందుగానే తెలుసుకొని ఆ యొక్క మనీ ఎక్స్చేంజ్ కంపెనీలు మూసివేసి పని చేయడం ఆపివేశాయని చెప్పేసి, కువైట్ దేశవ్యాప్తంగా ఈ యొక్క తనిఖీలు జరుగుతాయని చెప్పేసి, కొనసాగుతాయని చెప్పేసి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.